హాయ్ పిల్లలు, ఈరోజు మనం అంకమధ్యమము లేదా అర్థమెటిక్ మీన్ గురించి తెలుసుకుందాము. అంక మధ్యమము ఏవైనా మూడు సంఖ్యలు అంకశ్రేణిలో ఉన్నట్లయితే గనక ఆ మూడు సంఖ్యల అంకమధ్యమం లేదా అర్థమెటిక్ మీన్ అనేది మధ్యపదం అవుతుంది. అంటే అంకశ్రేణిలో ఉన్న మూడు సంఖ్యల అంకమధ్యమం అనేది మధ్యలో ఉన్న సంఖ్య అవుతుంది. ఏ బిలు రెండు సంఖ్యలు మరియు క్యాపిటల్ ఏ అనేది వీటి అంకమధ్యమం అయితే small a, capital A, small బిలు అంకశ్రేణిలో ఉంటాయి. కాబట్టి పదాంతరం B minus A, A minus A అనేది సమానమవుతుంది. అంటే small b minus capital A equal to capital A minus small a అవుతుంది. పై సమీకరణంలో ఏలను ఒకవైపు తీసుకువస్తే capital A plus capital A equal to small a plus b, that implies 2a equal to a plus b. సమీకరణాన్ని ఇరువైపులా రెండుచే భాగించగా 2 by 2 a equal to a plus b by 2. 2 2 cancel అయితే a equal to a plus b by 2. అంటే ఏవైనా రెండు రాసుల అంకమధ్యమం కనుక్కోవాలంటే ఆ రెండు రాసులను కూడి ఆ మొత్తమును రెండుచే భాగించాలి. అంటే రెండు రాసుల అంకమధ్యమం ఆ రాసుల మొత్తంలో సగం అవుతుంది. కానీ ఇది ఆ రాసుల అంకశ్రేణిలో ఉన్నప్పుడు మాత్రమే నిజమవుతుంది. ఒక ఉదాహరణను తీసుకొని మరింత అర్థమయ్యేలా నేర్పిస్తాను. చూడండి, 2 6ల అంకమధ్యమంను కనుక్కోవాలంటే ముందుగా 2 6ల మొత్తంలో సగం కనుక్కోవాలి. అంటే arithmetic mean equal to 2 plus 6 by 2. 2 plus 6 అంటే 8. 8 by 2 that equal to 4. Therefore 2 6ల అంకమధ్యమం 4 అవుతుంది. 2 4 6లు అంకశ్రేణిలో ఉన్నాయి. 4 minus 2 equal to 6 minus 4 equal to 2. పదాంతరం 2గా ఉంది మరియు సమానం కాబట్టి 2 4 6లు అంకశ్రేణిలో ఉన్నాయి. అర్థమైంది కదా అంకమధ్యమం ఎలా కనుక్కోవాలో? మరొక ఉదాహరణ ద్వారా మరింత అర్థమయ్యేలా నేర్పించే ప్రయత్నం చేస్తాను. చూడండి, 1 5ల అంకమధ్యమంను కనుక్కోండి. ఇది మనము ఉదాహరణగా తీసుకున్న ప్రశ్న. అంకమధ్యమమును కనుక్కోవాలంటే ముందుగా మనం ఏం చేయాలి? పై లెక్కలో చూశారు కదా, ముందుగా 1 5ల మొత్తాన్ని కనుక్కోవాలి, అవునా? 1 + 5 equal to ఎంత అవుతుంది చెప్పండి?
1 + 5 = 6. ఆ తర్వాత ఏం చేయాలి? మొత్తంలో సగాన్ని కనుక్కోవాలి. 6లో సగం అంటే ఎంత అవుతుంది? 3 కదా. ఇదే మనం కనుక్కోవాల్సిన అంకమధ్యమం. దీనినే మన సూత్రం అంకమధ్యమం equal to A plus B by 2 ద్వారా కనుక్కుందాం. అంకమధ్యమం AM equal to A plus B by 2. తీసుకున్న ఉదాహరణ లెక్కలో AB ఎంత? A equal to 1 మరియు B equal to 5 కదా. ఇప్పుడు ఏబీల విలువను సూత్రంలో ప్రతిక్షేపించగా AM equal to 1 + 5 by 2. 1 + 5 అంటే 6, 6 బై 2 అంటే 3 అవుతుంది. AM equal to 3. Therefore 1 5ల అంకమధ్యమం 3. అర్థమైందా? అంటే 1 3 5లు అంకశ్రేణిలో ఉన్నాయన్నమాట. 1 3 మరియు 3 5ల పదాంతరం సమానం. చూద్దాం సమానంగా ఉందో లేదో. 3 - 1 equal to 2. అలాగే 5 - 3 equal to 2. పదాంతరం సమానంగా ఉంది కాబట్టి 1 3 5లు అంకశ్రేణిలో ఉన్నాయి. అర్థమైంది కదా అంకమధ్యమం అంటే ఏమిటో, దాన్ని ఎలా కనుక్కోవాలో.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.